ఓం శ్రీ సాయిరామ్ అండి. నా పేరు శ్రీదేవి. మా వారి పేరు అంతిరెడ్డి. మాకు ఇద్దరు బాబులు. పెద్ద బాబు వంశీ, చిన్న బాబు సాయి వరుణ్. పెద్ద బాబు బీటెక్ అయిపోయి యూఎస్ఏ వెళ్ళాడు, జాబ్ చేస్తున్నాడు. చిన్న బాబు హైదరాబాద్లో ఉన్నాడు.
హ్మ్. ఓకే. సారండి?
మా సార్ వ్యవసాయం చేస్తారండి.
ఓకే.
కాకపోతే వన్ ఇయర్ నుంచి హెల్త్ పరపరగా చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. కానీ టూ టైమ్స్ బాబాయ్ రక్షించాడు.
ఓకే.
ఇప్పుడు పర్వాలేదండి, మంచిగా ఉన్నారు. సాయిరామ్ని కొలుసుకుంటే ఏదైనా జరుగుతుంది, తప్పకుండా జరుగుతుందండి. బాబాకి మనం బాధ చెప్పుకుంటే స్వామి అన్నీ చూసుకుంటాడు.
మీరు ఏ సంవత్సరంలో స్వామిని గుర్తించారండి?
కాకపోతే సాయిరాము ఉన్నప్పుడు మేము అంటే తెలిసిందిలే కానీ నాకు అంత ముందు నేనే పోలేకపోయానండి.
హ్మ్.
సాయిరామ్ చూడలేదు, స్వామిని ఇంతవరకు చూడలేదు. కాకపోతే టూ టైమ్స్ రెండుసార్లు ఈ మధ్య దర్శనానికి పోయాను, మొన్న పర్తియాత్రకు పోయాను.
హ్మ్.
సేవకి ఇంతవరకు వెళ్ళలేదండి.
ఓకే.
స్వామి చూడాలని అనుకున్నాలే కానీ చూడలేకపోయాను.
మీరు ఎలా గుర్తించారండి? మీకు ఎవరు పరిచయం చేశారండి సాయిరాం?
ఇక్కడ అప్పుడు సాయిరాంలో మందిరంలో భజనలు ఇట్లా సేవ బర్త్డే ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పుడు వచ్చేదండి.
హ్మ్.
అప్పుడంటే ప్రతి వారం గురువారం రాలేదు కానీ అప్పుడప్పుడు మధ్య మధ్యలో వచ్చేది. నా చేతనైన వరకు సాయం సేవ కార్యక్రమాలలో ఇట్లా శుక్రవారం శ్రావణ మాసం వచ్చినప్పుడు, కార్తీక మాసం వచ్చినప్పుడు వ్రతాలు కూడా చేసేది ఇక్కడ గుడిలో. వచ్చి వాళ్ళ సేవలలో పాల్గొనేదాన్ని, సాయం చేసేదాన్ని. అప్పటి నుంచి స్వామిని నమ్ముకున్నా అండి. స్వామి మాత్రం ఎల్ల వేళలా మనం అంటే ఉంటాడండి. ఎక్కడ పోయినా ఏ రూపాయనైనా, ఒక రూపం కాదు ఇంకో రూపంలో ఏ రూపాయనైనా మన దగ్గరే ఉంటాడు.
మీ మీ అనుభవాలు చెప్పండి సాయిరాం. మీరు సేవ ఇక్కడ లోకల్లో సేవలు చేసే కానీ మీ తాలూకా స్వామి తాలూకా ఏదైనా ఉంటే చెప్పండి.
అదే అండి, ఇప్పుడు బర్త్డే ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే అలా పాల్గొంటాం.
ఓకే.
ఏమైనా కార్తీక మాస పూజల వ్రతాలు ఇట్లాంటివి ఏమన్నా కల చేస్తుంటే అప్పుడు పాల్గొంటాం.
హ్మ్. హ్మ్. ఇంకా చెప్పండి సాయిరాం.
సాయిరామ్ అంటే చెప్పలేను, అంటే చెప్పాలంటలే కానీ బయటికి చెప్పలేమండి. చాలా వరకు బాబా చూస్తూ ఉంటాడు, మన ఎంతవరకు ఉన్నాలో అంతవరకు ఉంటాడు, చూస్తూనే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
నమ్మిన వాళ్ళకి మాత్రం స్వామి కరుణాకర అనేది చెప్పలేమండి మనం.
ఓకే. సో మీరు నమ్మటానికి స్వామి అయిన భగవంతుని నమ్మటానికి కానీ బలమైన కారణాలు ఉంటాయి కదండి. ఏ ఎలా నమ్మారు స్వామిని? అనుభవం చెప్పండి, మీ అనుభూతి.
అనుభూతి అంటే అండి, ఒకసారి నేను బస్సులో వెళ్ళానండి. వెళ్ళి వేరే ఊరు వెళ్తున్నా, మార్గమధ్యంలో దిగిపోయా.
ఓకే.
దిగిపోయా, అసలు ఆ ఊరు కాదు అది కాదు, ఇంతవరకు ఎవరికి చెప్పలేదండి, ఇదే ఫస్ట్ టైము.
ఓకే.
దిగిపోయా, కొంచెం దూరం వెళ్ళాలి, వెళ్ళాలంటే నాకు రూట్ తెలియదు మాకు. కానీ స్వామి వచ్చి చిన్న బండి వేసుకొని వచ్చి బాబా అతను వచ్చి తీసుకెళ్ళి ఎక్కడికి వెళ్ళాలమ్మంటే పలానా దగ్గరికి వెళ్ళాలని చెప్పా.
హ్మ్.
అతనే బండి మీద తీసుకొచ్చి అక్కడ వేరే మన దిగాల స్థలంలో దించి వెళ్ళిపోయాడండి. అప్పుడు అనుకున్నా బాబాయ్ వచ్చి నన్ను కాపాడిండు, కాకపోతే మార్గ మధ్యలో దిగిపోవటం వల్ల నేను గుర్తుపట్టలేకపోయినా అనుకున్నాండి.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఇట్నే ఈ మధ్య శ్రీశైలం సేవకి వెళ్ళామండి.
హ్మ్.
సేవకి వెళ్ళినప్పుడు మేము సేవ అంతా అయిపోయింది, వెళ్దామని అనుకున్నాం. వెళ్దాం అనుకుంటే అప్పటికే బస్సు వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అన్నారు. అన్నీ మేము ఎట్లా వెళ్ళాలనుకున్నాం. కానీ స్వామి ఏం చేశారంటే ఆ బస్సు టైర్ పంచర్ చేశారండి.
హ్మ్.
పంచర్ చేసి మేము వెళ్ళి పోయినాక పావు గంటకి మళ్ళీ పంచర్ వేసి బస్సు బయలుదేరి స్వామియే మళ్ళీ ఇంటి దగ్గర దింపిపోయారండి. అంటే వేరే రూపంలో, అంటే స్వామి వచ్చిందంటే అని అర్థం అండి. అట్లా చాలా మిరకల్స్ ఉన్నాయండి.
హ్మ్.
కాకపోతే ఈ స్వామి చేసినవి అనుకోవాలి మనం కూడా. స్వామి నమ్మితే చాలా వరకు చేస్తారు. చెప్పాలంటే అండి మిరాకిల్స్ చాలా ఉన్నాయండి. బాబు కానీ ఏదైనా మా వారి ఆరోగ్య విషయంలో రెండుసార్లు స్వామియే చేశాడు నా అనుభవం అండి అది ప్రత్యేకించి.
హ్మ్. హ్మ్.
అతను అంటే ఆరోగ్యం చాలా వరకు అంటే బాబాయే చేశాడు, రక్షించాడు.
ఓకే. సాయిరామ్ అమ్మగారు.
సరే సరే.